హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రెస్టారెంట్ స్టైల్లో బండి టేస్ట్లో ఎగ్ నూడిల్స్ చూపిస్తానండి. వాటికి కావలసిన పదార్థాలు నూనె తగినంత, ఇక ధనియాలు మిరియాలు కలిపిన మసాలా, కారం, ఉప్పు, 2 ఎగ్స్ తీసుకున్నాను, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, 2 సెట్ల నూడిల్స్ తీసుకున్నానండి. ఇక వెనిగర్, అంటే బండి స్టైల్లో చూపిస్తానన్నాను కదా, వెనిగర్, సోయా సాస్ అన్నమాట. ఇంకా ఇవి సరిపోతాయండి. ఎక్కువగా కెమికల్ ఉన్న టమాటా సాస్లు అవన్నీ ఇక వద్దండి. ఇవన్నిటితో చాలా సూపర్గా చేసి చూపిస్తాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక బౌల్ పెట్టుకున్నాను, వాటర్ హీట్ ఎక్కుతుంది చూడండి. వాటర్ బాగా బాయిల్ అవ్వాలన్నమాట, బబుల్స్ రావాలి. చూసారు కదండి, అలా వాటర్ బాయిల్ అవ్వాలన్నమాట. ఇక కొంచెం సాల్ట్ వేసుకుంటాను, ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఎందుకంటే నూడిల్స్ అతుక్కొని పోకుండా అనమాట, ఒకటి ఒకటి జాయింట్గా రాకుండా పొల్లుగా వస్తాయన్నమాట. అలా చూడడం వల్ల కూడా నూడిల్స్ చూస్తుంటే చాలా లుక్ అవుపడుతుందండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇక 2 నూడిల్స్ సెట్ని వేస్తున్నాను చూడండి. నేను రెండే తీసుకున్నాను కాబట్టి చిన్న బౌల్ తీసుకున్నాను. ఇక మీరు 3 కానీ 4 కానీ వేసుకుంటే బౌల్ కొద్దిగా పెద్దది తీసుకోండి. ఇక సరిపోతుందండి, నిదానంగా ఉడకాలన్నమాట. ఇక చూడండి, నిదానంగా ఉడుకుతుంది కదా. అలా జల్లెడ గంటితోటి మనం నిదానంగా కలుపుకోవాలండి. మరీ మెత్తగా కూడా ఉడకకూడదు. ఒక మోయినంలో రెస్టారెంట్లో మనం ఏ విధంగా ఉంటాయో ఆ విధంగానే మనం తీసుకోవాలి. చూడండి ఉడుకుతున్నాయి. మనం పట్టుకొని రైస్ ఎలా పట్టుకొని చూస్తే తెలిసిపోతుందో మనం అలా పట్టుకొని చూస్తే మరీ మెత్తగా కాకుండా తీసేయాలండి జల్లెడేదో. ఇక తీస్తాను చూడండి, సరిపోయాయి. మరీ మెత్తగా ఉండడం వల్ల అంత టేస్టీగా కూడా ఉండవండి. ఇక నేను తీస్తాను, ఇక సరిపోతుంది ఈ మోయినం. ఇక చూడండి, మనం బయట కారాలు మసాలాలు వాటి వల్ల అంత టేస్టీగా అనిపించినా అంత హెల్దీ కాదండి పిల్లలకి. ఎందుకంటే బయట కారాలు మసాలాలలో ఎక్కువ కెమికల్ వేస్తారండి, కెమికల్స్ ఎక్కువ వాడతారు కాబట్టి అంత టేస్టీగా అనిపించదు. ఇక ప్యాన్ పెట్టుకున్నాను చూడండి, నూనె పోసుకుంటాను. అది చిన్న గరిటె అనమాట, 3 గరిటెలు పోసుకుంటున్నాను, సరిపోతుంది.
మరీ నూనె ఎక్కువగా తినడం కూడా ఆరోగ్యానికి అంత హెల్తీ కాదండి. ఇక నేను పచ్చిమిరపకాయలు వేస్తాను స్టార్టింగ్లో, ఎందుకంటే కొంచెం పచ్చిమిరపకాయలు వేగితేనే టేస్ట్గా ఉంటాయండి. ఇక అలా దూరగా వేగాలన్నమాట. అలా వేగుతుంటేనే ఇంకా నెక్స్ట్ నేను ఉల్లిపాయ వేస్తాను. చూడండి, ఉల్లిపాయలు తగినన్ని వేసుకోవాలి. చూడండి, బాగా వేడి ఎక్కిన నూనెలో వేయకూడదు. అలా వేయడం వల్ల మనం ఆయిల్ తక్కువ వేసుకున్నా ఎక్కువగా వేసుకున్నా అవి మాడిపోయి అంత టేస్టీగా ఉండవండి. అందుకనే సరి మోతాదులే తీసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఉల్లిపాయ తొందరగా మక్కిపోతుందన్నమాట. చూడండి, మీకు మక్కిపోవడం తెలుస్తుంది. ఇక నేను అలా మక్కుతున్నది కూడా మీకు చూపిస్తానండి. కనిపిస్తుంది కదండి. అలా ఇప్పుడు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటాను, లాస్ట్లో కూడా వేసుకుంటాను. ఇక చూడండి, 2 ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్ మీ చాయిస్ అండి, కాకపోతే 2 ఎగ్స్ సరిపోతాయని నేను 2 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఇక 2 ఎగ్స్ని పగలగొట్టి నిదానంగా దూరగా వేగాలి. అలా వేగితేనే టేస్టీగా ఉంటాయండి. పచ్చి పచ్చిగా చేస్తే కూడా అంత టేస్టీ అనిపించదన్నమాట. మనం ఏదైనా బయట ఫుడ్ కాకపోతే ఇంట్లోనే చేసుకుంటే చాలా హెల్దీ కూడా అండి పిల్లలకైనా. చూడండి, కారం వేస్తున్నాను. కారం అయితే మనం ఇంట్లో పట్టించుకుంటామండి, శుభ్రం చేసుకొని. బయట ప్యాకెట్స్లో కెమికల్స్ ఎక్కువ, తొడిమెలు కూడా తీయరు కదండి, పిల్లలకు అంత మంచిది కాదు. ఇక సాల్ట్ వేసాను. చూడండి, అలా నిదానంగా వేగాలన్నమాట. ఇప్పుడు న్యూడిల్స్ని ఒకటి ఒకటి లేకుండా నేను చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకుందాం. ఇప్పుడు మిరియాలు ధనియాలు కలిపిన మసాలా అండి, అది చాలా ఆరోగ్యం కూడా. మిరియాలు వేయడం వల్ల చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇక చూడండి న్యూడిల్స్ నేను చూడండి ఎంత పొల్లుగా వచ్చాయో మీకే కనిపిస్తుంది కదా. నేను తుంపుకోలేదండి, ఎందుకంటే మా చిన్న బాబుకి అలా పొడవుగా ఉంటే ఇష్టం అన్నమాట. అలానే ఉంచమంటాడు, అందుకనే చైనా మోడల్ పొడవుగా ఉండాలి అంటాడు, అందుకనే అలా ఉంచానండి. ఇక చూడండి, నేను ఎంత పొల్లుగా వేస్తున్నానో మీకు వేస్తుంటేనే తెలుస్తుందన్నమాట. అలా కరెక్ట్ మోతాదు ఉడకగానే తీసుకోవాలండి. చూడండి, అలా నిదానంగా కలుపుకోవాలి, ఎందుకంటే స్పీడ్గా కలపడం వల్ల విరిగిపోతాయి అన్నమాట.
అలా మనం చిన్నగా గరిటెతో కలుపుకుంటూ మనం వేసిన కారం ఉప్పు సరిమోతాదులో న్యూడిల్స్ పట్టేలా చూసుకోవాలండి. ఇలా మనం ఇంట్లోనే పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటాయండి. ఇక సోయా సాస్ వేస్తున్నాను. నేను 2 సెట్లు తీసుకున్నాను కాబట్టి 2 మూతలు వేస్తున్నానండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా వేస్తే కూడా ఆ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. ఏది ఎంత మోతాదులో వేసుకుంటే అంత వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఇక వెనిగర్ వేస్తాను. చూడండి, వెనిగర్ 2 సెట్లకి న్యూడిల్స్కి ఒక మూత వేసాను. ఈ కొలతలతో మీరు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా పెద్దలు కూడా చాలా బాగున్నాయంటారు. చూడండి, అలా నిదానంగా మనం వెనిగర్ సోయా సాస్ వేసాం కదా, అవంతా ఆ న్యూడిల్స్కి పట్టేలా చూడండి. విరిగిపోలేదు ఎక్కువగా, మీకు అలా చూపిస్తున్నాను నేను. మరీ ఎక్కువగా విరిగిపోతే అంత లుక్ అనిపించదండి. చూడండి ఎలా వేగుతున్నాయో. అలా నిదానమైన మంట మీదే వేగాలి, ఎందుకంటే సోయా సాస్ వెనిగర్ తొందరగా ఆవిరైపోతుందన్నమాట. మాడిపోతాయి నూడిల్స్, అంత టేస్ట్గా అనిపించదు. ఇక లాస్ట్లో గార్నిష్కి కొత్తిమీర వేసుకొని కలుపుకుంటాను. ఇంకెంత టేస్టీగా ఉంటుందో ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ మీకే తెలుస్తుంది. చూసారు కదండి, హోటల్ స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో, బండి స్టైల్లో నేను చూపించాను. చాలా హెల్తీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. Thanks for watching అండి.